మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం కుకునూరు శివారులో ఆటో ట్రాక్టర్ ఢీకొనడంతో పన్నెండు మందికి గాయాలు. క్షతగాత్రులను తూప్రాన్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో ఇద్దరిని హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఆటో తూప్రాన్ మండలం నాగులపల్లికి చెందినది కాగా ట్రాక్టర్ కుకునూరుకు చెందినది. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు సాయంత్రం సమయం అందాజా నాలుగున్నర నుంచి ఐదు గంటల ప్రాంతంలో మనకి కుక్నూర్ విలేజ్ లిమిట్స్లో ఒక ఆటో ట్రాక్టర్, ఆటోలో ఏంటంటే నా నాగులపల్లి అండ్ జెండాపల్లి విలేజ్లో ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళు డైలీ ఏంటంటే కంపెనీ పని మీద వాళ్ళు కుక్నూర్ సైడ్ వెళ్ళి పనిచే పనిచేస్తూ ఉంటారు. ఆటో వెళ్ళి ఆటోలో వెళ్ళి రావడం జరుగుతూ ఉంటుంది. అదే క్రమంలో వాళ్ళు పని ముగించుకొని రిటర్న్ వస్తూ ఉండగా మన కుక్నూర్ విలేజ్ లిమిట్స్లో ఆటో అండ్ ట్రాక్టర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. సో అక్కడ నుంచి మనకు ఆల్మోస్ట్ ఫోర్టీన్ కేసెస్ మన హాస్పిటల్కి తీసుకొని వచ్చారు వన్ జీరో ఎయిట్లో. వచ్చిన తర్వాత అందరికైతే మనం ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసాము, అడ్మిషన్స్ కూడా పెట్టేసాము. పద్నాలుగు మందికి పద్నాలుగు అందరు అడ్మిషన్స్ పెట్టాము. కొద్ది ఇంజురీస్ అయితే అన్ని మేజర్ ఇంజురీసే ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ పర్పస్లో మనకు ఎక్స్రేస్ కానీ సిటీ స్కాన్ అడ్వైజ్ చేసాము. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ తీసుకోవడం జరుగుతుంది. అంటే మన దగ్గర అయ్యే వరకు ఫ్రాక్చర్స్ అలాంటి కానీ ఏం లేవు అంటే కానీ డెఫినెట్లీ ఇక్కడే అడ్మిషన్ పెడతాము. ఒకవేళ ఫ్రాక్చర్స్